Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ సెవెంటీన్. మిథున్కి ఇద్దరు మినిస్టర్స్ అపాయింట్మెంట్ దొరికింది. వాళ్ళు హెల్ప్ చేయడం కుదరదని డైరెక్ట్గా చెప్పేశారు. మిథున్ ఎలాగోలా సీఎం అపాయింట్మెంట్ సాధించి సీఎంని కలిశాడు. మిథున్ రికార్డ్స్ని చూస్తున్న సీఎం, వరల్డ్ రేస్లో అవకాశం వచ్చినందుకు మొదట నీకు అభినందనలు అని చెప్పాడు. Thank you sir. గెలిస్తే లాభం ఏంటి? ఇండియాని రిప్రజెంట్ చేస్తూ రేస్లో పార్టిసిపేట్ చేస్తాను కాబట్టి నేను గెలిస్తే ఇండియాకి పేరొస్తుంది అని చెప్పాడు మిథున్. నేను అడుగుతుంది నీకు లాభం ఏంటని అని అడిగాడు సీఎం. వరల్డ్ వైడ్గా జరిగే రేస్లలో పార్టిసిపేట్ చేసే చాలా అవకాశాలు వస్తాయి అని చెప్పాడు మిథున్. సో ఫైనాన్షియల్గా నీకేం రాదు? నో అంటూ మిథున్ చిన్నగా తలూపాడు. అలాంటప్పుడు ఇంత కష్టపడి ఇన్ని డబ్బులు ఖర్చు చేసి రేసింగ్ చేయడం ఎందుకు? సీఎంలా కాకుండా ఒక వెల్ విషర్గా చెప్తున్నాను విను. ఈ రేసింగ్ పక్కన పెట్టి చక్కగా జాబ్ చేసుకో అన్నాడు సీఎం. రేసింగ్ నా ప్రాణం, ఆ ప్రాణాన్ని నేను వదులుకోను సార్, సీఎం కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పాడు మిథున్. అతని కళ్ళల్లో కనిపిస్తున్న ఆత్మవిశ్వాసాన్ని చూసి ఇంప్రెస్డ్ అన్నాడు సీఎం. సరే, ఇప్పుడు మన దేశానికి మన రాష్ట్రానికి వచ్చే లాభం గురించి మాట్లాడుకుందాం. సో నువ్వు గెలిస్తే పేరు వస్తుందంటావు అన్నాడు సీఎం. Definitely sir. గెలవాలి కదా మిథున్. ఈ రేస్లో వరల్డ్లోని టాప్ రైడర్స్ పార్టిసిపేట్ చేస్తారని నువ్వే చెప్పావు. మరి వాళ్ళందరినీ ఓడించి నువ్వు గెలవాలి కదా. అసలే ఇది నీ ఫస్ట్ ఇంటర్నేషనల్ రేస్. నీకు ఈ అవకాశం రావడమే చాలా గొప్ప విషయం. అసలు ఈ రేస్ చేయడానికి నువ్వు క్వాలిఫై అవుతావో లేదో కూడా తెలీదు. అలాంటి నీకు ఎలా డబ్బు సహాయం చేయమంటావు చెప్పు? నీకు ఇచ్చే డబ్బుతో చావు బతుకులతో ఉన్న వాళ్ళు ఎంతమంది బతుకుతారో తెలుసా అని అన్నాడు సీఎం. తెలుసు సార్, స్పోర్ట్స్లో మెడల్స్ గెలిచిన వాళ్ళకి కోట్లు కోట్లు ఇస్తారు, కానీ ఆ మెడల్స్ గెలవడానికి ఒక్క రూపాయి ఇవ్వరని తెలుసు. ప్రయత్నం అయితే చేయాలి కదా, అందుకే వచ్చాను అంటూ తన ఫైల్స్ తీసుకొని, ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, త్వరలోనే మీరే స్వయంగా వచ్చి నన్ను అభినందిస్తారు, మార్క్ my words అంటూ కదిలాడు మిథున్. హే, నేను సీఎం అని మర్చిపోయావా? నాతోనే పొగరుగా మాట్లాడుతున్నావు అన్నాడు సీఎం కోపంగా. నేను కాదు, మీరే మర్చిపోయారు సార్ అంటూ మిథున్ సీఎం ముందుకు వంగి, సీఎం బాధ్యత ఏంటో మీరు మర్చిపోయారు, త్వరగా గుర్తు తెచ్చుకోండి, ఆలస్యం చేస్తే ఈ సీట్ మీకుండదు అని చెప్పాడు మిథున్ నొక్కి పలుకుతూ. నేను తలుచుకుంటే ఏం చేయగలనో తెలుసా? నీకు ప్రాణమైన నీ రేస్ని నీ నుండి దూరం చేయగలను. ఇప్పటికిప్పుడే నీ మీద ఏవేవో కేసులు పెట్టి జీవితాంతం నిన్ను జైల్లో ఉంచగలను అని ఆవేశంగా అన్నాడు సీఎం.
అవన్నీ మీరు చేయగలరో లేదో కానీ ఒకటి మాత్రం మీరు చేయగలరు. నాకిచ్చే డబ్బుతో చావు బతుకులతో ఉన్న వాళ్ళెంతో మంది బతుకుతారన్నారు కదా, వాళ్ళు బతికేలా మీరు చేయగలరు. కానీ చేయరు. మీ అవినీతి మనసు చేయనివ్వదు అంటున్న మిథున్ కళ్ళలోని తీవ్రత సీఎంని తీవ్రంగా గుచ్చుకుంటుంది. అది భరించలేని సీఎం ఒక్కసారిగా లేచి వెళ్ళిపోతున్న మిథున్ని చూస్తూ వాడిని వదలకండి అని గట్టిగా అరుస్తుంటే పక్కనున్న పిఏ, సార్ ఇష్యూ చేస్తే మీకే నష్టం, స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయట్లేదని జనం మిమ్మల్ని నిందిస్తారు, అసలే త్వరలో ఎలక్షన్స్ వస్తున్నాయి అంటూ అతనిని ఆపాడు. వాడికి ఎంత ధైర్యం, ఈ సీఎంతోనే ఎదురు మాట్లాడతాడా అంటూ కోపంతో ఊగిపోతున్నాడు సీఎం. దీప్తి, ఈ అబ్బాయిల ఫొటోస్ చూడు అంటూ ల్యాప్టాప్ ఆమె ముందు పెట్టాడు ఆమె తండ్రి. దీప్తి కోపంగా ల్యాప్టాప్ని పక్కకు నెట్టేసరికి కింద పడిపోయిన ల్యాప్టాప్ని ఆమె తండ్రి క్యాచ్ పట్టుకున్నాడు. పిచ్చి పట్టిందా నీకు? ల్యాప్టాప్ పగిలిపోయేది. ఇక్కడ నా జీవితమే పోయింది పప్పా. మిథున్ ఎప్పటికీ నడవలేడనుకొని నేను అతన్ని వదిలేశాను. ఆరు నెలలవుతుంది మిథున్ నార్మల్ అయి. ఒక్కసారి కూడా నేను అతని ముందుకు వెళ్ళలేకపోతున్నాను. మిథున్ నన్ను అసహించుకోవడం చూసి నేను భరించలేను పప్పా. నా మిథున్ని నా చేతులారా నేనే దూరం చేసుకున్నాను అని బాధపడుతుంది దీప్తి. మిథున్ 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 ఏముందే వాళ్ళలో? ఆస్తి లేదు, అమ్మ లేదు, ఇప్పుడు అనాథవాడు. నీకు గొప్ప గొప్ప సంబంధాలు తెస్తుంటే అవి కాదని వాణ్ణి తలుచుకుంటూ బతుకుతున్నావు. నేనేమనాలి? గద్దించాడు తండ్రి. గొప్ప సంబంధాలా? వీళ్ళు మిథున్ కాలిగోటి కూడా సరిపోరు పప్పా. మిథున్లో ఉన్న అందం వీళ్ళలో ఉందా? మిథున్లో ఉన్న టాలెంట్ వీళ్ళలో ఉందా? మిథున్లో ఉన్న గట్స్ వీళ్ళలో ఉందా? ఏమన్నావు పప్పా? ఆస్తి లేదా? మిథున్ తలుచుకుంటే ఈ పాటికి బిజినెస్ చేసి వందల కోట్లు సంపాదించేవాడు. కానీ బైక్ రేస్ అంటే మిథున్కి ప్రాణం. Is amazing racer. ఇప్పుడు మిథున్ దగ్గర ఏం లేకపోవచ్చు, కానీ త్వరలో మిథున్ ఈ ప్రపంచమే మెచ్చుకున్న స్థాయికి చేరుకుంటాడు. అప్పుడు మిథున్ నా అల్లుడని నువ్వే గొప్పగా చెప్పుకుంటావు. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని ఇంకా నేను మిథున్ పెళ్లి చేసుకుంటాడని అనుకుంటున్నావా అని అడిగింది తల్లి. మిథున్ నన్నే చేసుకోవాలి, నన్నే పెళ్లి చేసుకోవాలి, ఇల్లు అదిరేలా అరిచింది దీప్తి. సరిగ్గా అప్పుడే ఆమెకు ఒక కాల్ వచ్చింది. ఫోన్లో వినిపిస్తున్న మాటలతో దీప్తి పెదవులు ఆనందంగా నవ్వాయి. ఫోన్ పెట్టేసి యాహూ అంటే ఎగురి గంతులేసింది. ఏమైందమ్మా, ఎందుకంత ఆనందం అని అడిగాడు తండ్రి. మిథున్ స్పాన్సర్స్ కోసం చూస్తున్నాడంట. మిథున్ నాకు దక్కే రోజు వచ్చేసింది పప్పా, ఇప్పుడే నేను అతనిని కలవాలి అంటూ కార్ కీస్ తీసుకొని హడావిడిగా వెళ్ళిపోయింది దీప్తి. ఎంతమంది రిజెక్ట్ చేసినా సంజన కంపెనీలకు వెళ్తూనే ఉంది, ఎవరో ఒకరు స్పాన్సర్ చేస్తారన్న ఆశతో.
రాత్రి ఎనిమిది గంటలు. మిథున్ కోసం వెతుకుతున్న దీప్తికి ఎదురుగా వస్తున్న అతని కారు కనిపించడంతో ఆ కార్కి అడ్డంగా తన కారు ఆపింది. మిథున్ కోపంగా కార్ దిగి what the hell అని అరుస్తుండగా దీప్తి కార్ దిగింది. హాస్పిటల్లో తనను వదిలేసి వెళ్ళిపోయాక ఇదే మొదటిసారి మిథున్ ఆమెని చూడటం. మిథున్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి అతనిని హగ్ చేసుకుంది దీప్తి. మిథున్ ఆమెని కోపంగా తోసేశాడు. Be in your limits. చూపుడు వేలుతో హెచ్చరిస్తున్న అతని కళ్ళు పెద్దవయ్యాయి. తన మీద అతని కోపాన్ని ఎప్పుడు చూడని దీప్తి తట్టుకోలేక కన్నీళ్లు పెట్టుకుంది. నేను చేసింది తప్పే మిథున్, కానీ ఆ తప్పు ఎందుకు చేశానో నీకు తెలీదు. నేను నీకు దూరం అవ్వకపోతే నన్ను చంపేస్తానని సంజన నన్ను బెదిరించింది. అందుకే. మరో మాట బయటకు వచ్చే లోపే మిథున్ పట్టరాని ఆవేశంతో దీప్తి మెడను పట్టుకొని గాలిలో లేపాడు. జ్వాలాగ్నిలా అతని కళ్ళు మండుతున్నాయి. దీప్తి గిలగిలా కొట్టుకుంటుంది. నువ్వు సంజనని చంపేయాలనుకున్నందుకు, నిన్ను చంపేసి నీ మాట విన్నందుకు నేను చేసిన తప్పుకి శిక్షగా నిన్ను చంపిన సాకుతో నేను జైలుకు వెళ్ళాలనుకున్నాను. నా సంజన ఒంటరిగా మిగిలిపోతుందని ఆగిపోయాను. ఇంకో మాట సంజన గురించి తప్పుగా మాట్లాడితే ఇప్పటికిప్పుడే నిన్ను చంపేసి ఆత్మహత్యగా క్రియేట్ చేస్తా, అండర్స్టాండ్ అంటూ మిథున్ ఆమె మెడని వదిలేశాడు. గాలిలో ఉన్న దీప్తి డబీల్మని కింద పడింది. ఇంకోసారి నా కంటికి కనిపిస్తే ప్రాణం తీస్తా. ఆమెను ఉగ్రంగా చూస్తూ వెనక్కి తిరిగాడు మిథున్. అతని కోపాన్ని తట్టుకుని దీప్తి చంపేస్తాన్న మాటని భరించలేకపోయింది. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నా ఆస్తంతా నీదే మిథున్. ప్రపంచంలో ఏ రేస్ కావాలంటే ఆ రేస్లో పాల్గొనొచ్చు. కారెక్కబోతున్న మిథున్ దీప్తి మాటలకి ఆగిపోయి వెనుతిరిగి వచ్చాడు. నిన్ను ప్రేమించినందుకు నేను పశ్చాత్తాపపడని క్షణం లేదు. నువ్వు చేసిన గొప్ప పనులన్నీ నీ మంచి మనసుతో చేసావనుకుని నేను నిన్ను ప్రేమించాను. అవన్నీ నన్ను ప్రేమలో పడేయడానికి చేసావని గ్రహించలేక నీ చేతిలో మోసపోయాను. మిథున్ గొంతు ఆవేదనగా వినిపిస్తుంది. పిచ్చోడా, ఆ గొప్ప పనులన్నీ చేసింది సంజన. నువ్వు ప్రేమించింది సంజనను మిథున్, నన్ను కాదు. సంజన మంచి మనసును నువ్వు ప్రేమించావు, కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయివి నేనే అని నేను నిన్ను నమ్మించాను. ఈ దీప్తి అంటే ఏమనుకుంటున్నావు? చీమ కూడా అపకారం చేయని నీతో ఒక మనిషిని చంపడానికి ఒప్పించాను నేను. నువ్వు ప్రేమించిన సంజనని నువ్వే కొండ మీద నుండి తోసేలా చేసిన దాన్ని నేను. నేను తలుచుకుంటే ఏదైనా చేస్తాను మిథున్. నువ్వు ప్రేమించింది సంజననన్న విషయం నీకెప్పటికీ తెలియకూడదు. నువ్వు నన్ను ప్రేమించినట్లుగానే ఉండాలి అని దీప్తి మనసులో అనుకుంటూ ఉండగా మళ్ళీ ఏం కుట్రలు చేస్తున్నావు అని గద్దించాడు మిథున్. నా ప్రపోజల్కి ఒప్పుకో మిథున్, నీ ఫ్యూచర్ బాగుంటుంది అని అంది దీప్తి. మంచితనం పేరుతో అప్పుడు, డబ్బు పేరుతో ఇప్పుడు నన్ను దక్కించుకోవాలని చూస్తున్నావు. నువ్వు మారవు దీప్తి, ఛీ. ఆమెను అసహ్యంగా చూస్తూ కారెక్కి వెళ్ళిపోయాడు మిథున్.
నీకెవరు స్పాన్సర్ చేయరు మిథున్, నీ డ్రీమ్ డ్రీమ్లోనే ఉండిపోతుంది. ఏదో రోజు నీ రేసింగ్ పిచ్చే నిన్ను నా దగ్గరికి పంపిస్తుంది. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అంటూ దీప్తి కన్నింగా నవ్వింది. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. షాకింగ్ న్యూస్, మిథున్ ప్రేమించింది సంజననా? మరి మిథున్కి విషయం ఎప్పుడు తెలుస్తుందో ఏమో. ఈ రోజు ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది? దీప్తి సంజన గురించి బ్యాడ్గా చెప్తే మిథున్ తట్టుకోలేక కోపంగా దీప్తి మెడను పట్టుకుని అలా గాలిలో లేపుతుంటే మీకు ఎలా అనిపించింది? సంజన గురించి బ్యాడ్గా చెప్తే మిథున్ నమ్ముతాడని అసలు ఈ దీప్తి ఎలా అనుకుంది? ఈ దీప్తి ఇంతటితో ఆగుతుందా, లేక మిథున్ సంజనని దూరం చేయడానికి ఏమైనా ప్లాన్స్ వేస్తుందా? ముందు ముందు తెలుసుకుందాం. Thank you, bye, see you.